హలో Rangula Prapancham, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీకోసం అయితే ఒక సరికొత్త కలెక్షన్ అయితే తీసుకొచ్చేసాను. ఇక్కడైతే అమ్మాయిలు ఆగకుండా అయితే ఉండలేరండి, అంత అద్భుతమైన కలెక్షన్తో అయితే ఈరోజు మన వీడియోలో మీకు అందరికీ చూపించబోతున్నాను. చూస్తున్నారు కదండి, ఏంటా ఇవి అని అనుకుంటున్నారా? ఆడపిల్లలకి సంబంధించిన ప్రతి వస్తువు అయితే ఇక్కడ దొరికేస్తుందండి. చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఎంత చూపించినా తనివి తీరని స్టాక్ అయితే వీళ్ళ దగ్గర ఉంది. చూస్తున్నారు కదా ఎంత రష్గా ఉందో జనం కూడా. ఈ షాప్లో అయితే మనకి స్టార్టింగే 10 రూపాయల నుంచి ఐటమ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయని చెప్పొచ్చు. ఇదైతే హోల్సేల్ అయితే కాదండి, రిటైల్ స్టాకే. ఇక్కడ నెక్ నల్లపూసలు, నెయిల్ పాలిష్లు, హెయిర్ క్లిప్స్ ఒక్కటని కాదండి, ఫ్యాన్సీకి సంబంధించిన ప్రతి ఐటమ్ అయితే ఇక్కడ దొరికేస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే క్వాలిటీ విషయంలో ఎక్కడా కాంప్రమైజ్ అవ్వలేదండి ఈ షాప్ వాళ్ళు. ఎందుకంటే వీళ్ళ దగ్గర దొరికే క్వాలిటీ నాకు తెలిసి మెయిన్ రోడ్లో ఎక్కడా దొరకదని అనిపించింది. మంచి క్వాలిటీతో అయితే మెయింటైన్ చేస్తున్నారు వీళ్ళు ఈ షాప్ని. హెయిర్ బ్యాండ్స్ కానివ్వండి, అలాగే క్లిప్స్ కానివ్వండి, మంచి మంచి మాల్స్లో దొరుకుతాయే అంత క్వాలిటీగా అయితే ఉన్నాయని చెప్పొచ్చు. ఇక్కడ ఫస్ట్ మీకు చూపించాల్సింది ఏంటంటే ఇయర్ రింగ్ కలెక్షన్ అండి. అసలు అద్దిరిపోయే కలెక్షన్ అయితే మాత్రం ఇక్కడ ఉంది. నిజంగా చెప్తున్నాను, ఎక్కడెక్కడి నుంచో వచ్చి కొని తీసుకెళ్తారంటండి, అంత బాగున్నాయి. చూపిస్తున్నాను చూడండి. మీకు వీడియోలో ఎక్కువగా కనిపించేవి ఇక్కడ ఇయర్ రింగ్స్ మాత్రమేనండి. క్వాలిటీ చూసారా ఎంత బాగున్నాయో, అసలు కలెక్షన్ అయితే ఉందండి. చిన్న ఇయర్ రింగ్స్ చెప్తున్నాను కదా, 10 రూపాయల నుంచి వీళ్ళ దగ్గర 300-400 రూపాయల వరకు కూడా ఇయర్ రింగ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. కాస్ట్ కూడా అక్కడే మెన్షన్ చేసేసారండి. కాకపోతే మన వీడియో కనుక చూపించినట్లయితే వాళ్ళు ఇంకా డిస్కౌంట్ ఇస్తానని అయితే చెప్పారనమాట. తప్పకుండా ఎవరైనా నాకులాగా ఇయర్ రింగ్స్ కలెక్షన్ పిచ్చి ఉండేవాళ్ళు ఉంటే వెళ్ళి ఒక్కసారి విజిట్ చేయండి. విజిట్ చేసి మన వీడియోని చూపించండి. ఇన్ కేస్ మీకు అక్కడ ఏదైనా నచ్చి తీసుకున్నట్టయితే ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే ఇస్తారు. ఇక్కడ ఇయర్ రింగ్స్ చూస్తున్నారు కదా, 30 రూపాయలు, 50 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 100 రూపాయలు, 150, ఇలా ప్రతి ఇయర్ రింగ్ మీద అయితే కాస్ట్ లేబుల్ అయితే వేసేసారండి. మీరు చూస్తున్నారు కదా, నిజంగా అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు మన రాజమండ్రిలో ఎంత మంచి కలెక్షన్ అయితే ఇయర్ రింగ్స్కి సంబంధించి ఒక షాప్ ఉంది అని. నాకు తెలుసు, కాకపోతే ఇంత మంచిగా ఉంటాయని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. చాలా బాగున్నాయండి. క్వాలిటీ విషయంలో వీళ్ళు అసలు కాంప్రమైజే అవ్వట్లేదు. మాకు కాస్ట్ కాదండి ఇంపార్టెంట్, రీ కస్టమర్స్ రావస్తూ ఉండాలి అని చెప్తున్నారు ఈ షాప్ గల వాళ్ళు. ఒక్కసారి తీసుకెళ్ళిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇంకొకరిని తీసుకొస్తూ ఉండాలండి, అదే మాకు టార్గెట్గా పెట్టుకున్నాము అని అంటున్నారనమాట ఈ ఓనర్. చూస్తున్నారు కదా, అసలు ఇయర్ రింగ్స్ అయితే ఒకటి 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 చూపించడం నా వల్ల అయితే కాలేదండి. మొత్తం వీడియో అంతా కూడా ఇయర్ రింగ్స్తో అద్దరిపోయిందని చెప్పొచ్చు.
వీళ్ళు ప్లాట్ఫామ్ మీద పెట్టి అమ్ముతున్నారు కదా, వీళ్ళ దగ్గర ఏముంటుందిలే కలెక్షన్ అని అనుకున్నాను కానండి, నా అంచనా తప్పని మాత్రం వీళ్ళు ప్రూవ్ చేసేసారనమాట. నేనే ఒకటికి 10 సార్లు ఎంచి ఎంచి చూసి మరీ కొంటాను. అలాంటిది వీళ్ళ దగ్గరికి వెళ్తే అసలు ఏం తీసుకోవాలో కూడా అర్థం కావట్లేదు, అంత బాగుందన్నమాట ఇయర్ రింగ్ కలెక్షన్. చూస్తున్నారు కదా, ఈ వైట్ ఇయర్ రింగ్స్ అయితే నాకు చాలా బాగా నచ్చినాయి. నేను వీడియో తీసిన తర్వాత తీసుకుందాం అనుకున్నాను, బట్ మర్చిపోయి వెళ్ళిపోయానండి. నేను నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అయితే తీసుకుంటాను. మీకు ఎంత చూపించినా ఏమి చూపించినా తనివి తీరనన్ని ఇయర్ రింగ్స్ అయితే ఉన్నాయండి ఇక్కడ. నేను ఎంత ఫార్వర్డ్ చేసి ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి చూపిద్దామన్నా సరే తరగనన్ని ఇయర్ రింగ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ చాలా క్యూట్గా చిన్న చిన్న ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయండి. మనం హ్యాపీగా పిల్లలకు కూడా పెట్టొచ్చు, పెద్ద వెయిట్ అది కూడా లేదనమాట. కాస్ట్ కూడా మ్యాక్సిమం మీకు వీడియోలో కనిపిస్తున్నాయని అనుకుంటున్నాను. అక్కడ లేబుల్ మీద అయితే మెన్షన్ చేశారు. కానీ మళ్ళీ చెప్తున్నాను, మన వీడియోని కనుక వాళ్ళకి చూపించినట్టయితే ఖచ్చితంగా ఎక్స్ట్రా డిస్కౌంట్ అయితే ఇస్తారండి, అది మాత్రం గ్యారంటీ. చూస్తున్నారు కదా, రోజ్ గోల్డ్కి సంబంధించిన ఇయర్ రింగ్స్ ఇవన్నీ. అలాగే ఇప్పుడు మనం సీరియల్లో చూస్తూనే ఉంటున్నాం, పెద్ద పెద్ద చాన్ బాలీస్, అలాగే పెద్ద పెద్ద రింగ్స్ వచ్చి వాటి కింద బుట్టలు ఉండడము, అలాంటి ఇయర్ రింగ్స్ ఉన్నాయండి వీళ్ళ దగ్గర. అసలు నాకైతే అన్నీ తీసుకోవాలనిపించేసింది. ఏడీ జ్యువెలరీకి సంబంధించిన ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయండి. చూస్తున్నారా నా చేతిలో ఉన్న సింబల్స్ అసలు ఎంత బాగున్నాయో కదా. చిన్న చిన్న స్టోన్స్తో ఉన్నాయండి, చాలా క్యూట్గా ఉన్నాయి. సింపుల్గా వాడాలి అనుకున్న వాళ్ళకి కూడా ఇక్కడ ఇయర్ రింగ్ కలెక్షన్ అయితే మాత్రం ఖచ్చితంగా ఆకట్టుకుంటుందనే చెప్తాను. ఇకపోతే ఈ స్ట్రెడ్స్ అండి, చాలామంది ఇప్పుడు ఫ్రాక్స్ మీదకి అలానే శారీస్ మీదకి ఖచ్చితంగా మ్యాచింగ్ అయితే పెట్టుకుంటున్నారు. చీప్ అండ్ బెస్ట్లో అయితే ఇక్కడ దొరికేస్తాయి. ఇక్కడ ఉన్న ఇయర్ రింగ్ కలెక్షన్ బల్లగుద్ది చెప్తానండి, రాజమండ్రిలో ఎక్కడ దొరకవన్నమాట. నా చేతిలో ఉన్న ఇయర్ రింగ్స్ నేను అసలు ఎప్పుడూ ఎక్కడ చూడలేదండి. మీరు ఎప్పుడైనా చూసినట్టయితే నాకు కామెంట్ చేసేయండి. అసలు ఇది ఎలా యూస్ చేస్తారో కూడా తెలీదు. నేను షాప్ ఆయన్ని అడిగితే అప్పుడు చెప్తున్నారనమాట. స్టెప్ బై స్టెప్ పెట్టుకుంటారు మేడం, స్టిచ్చెస్ ఎక్స్ట్రా కూడా ఉంటాయి కదా చౌకి పైన, అక్కడ పెట్టుకుంటారు అని చెప్పారనమాట. చూస్తున్నారా చాంద్ బాలీస్? చెప్పాను కదండి, ఇక్కడ వీళ్ళ దగ్గర సింపుల్వే కాదండి, మంచి బ్రైడల్ లుక్, లైక్ హీరోయిన్స్ సీరియల్లో యాక్ట్ చేసే వాళ్ళు కూడా ఈ మధ్య చాలా పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ పెడుతున్నారు కదా, అలాంటివి కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయండి. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. అసలు నాకైతే రెండు కళ్ళు సరిపోలేదు ఇయర్ రింగ్ కలెక్షన్ చూడటానికి. మీరు కొనవసరం లేదండి, అట్లీస్ట్ వచ్చి ఒక్కసారి విజిట్ చేయండి, ఖచ్చితంగా తీసుకుంటారు ఒక్క పేరైనా సరే. చూస్తున్నారా నా చేతిలో ఉన్న ఇయర్ రింగ్స్ ఎలా ఉన్నాయో, అద్దరిపోయాయి కదూ.
ఎంతసేపు చూపించినా ఈ కలెక్షన్ అయితే తరగట్లేదండి. తీసే కొద్దీ వీడియో వాళ్ళు చూపిస్తానే ఉన్నారు. చూస్తున్నారు కదా, ఒకదానికి మించిన ఇయర్ రింగ్ ఒకటి. మేడం మీరు పెట్టుకొని చూపించండి మేడం అని కూడా అన్నారు. వామ్మో, హెవీ హెవీగా ఉంటాయేమో, ఎక్కువ వెయిట్ ఉంటాయేమో, నేను క్యారీ చేయలేను అనుకున్నాను. కానీ చాలా వరకు అయితే ఇక్కడ లైట్ వెయిట్లో కూడా దొరుకుతున్నాయండి. అలాగే వీళ్ళు ఇయర్ రింగ్స్కి సంబంధించిన ఇంకా కొన్ని మెటీరియల్స్ అయితే తీసుకొస్తామని చెప్పారు. అంటే చెవులు సాగిపోకుండా కూడా సపోర్టర్స్ అవి ఉంటాయంటండి. అవి కూడా మేము తీసుకురావాలనుకుంటున్నాము అని చెప్పి అన్నారు మనతో. నిజంగా చెప్తున్నాను కదా, ఒకటి కాదని చూస్తున్నారా, నేను చూపించే కొద్దీ ఆయన చూపిస్తానే ఉన్నారు. చాలా బాగున్నాయండి. రీజనబుల్ ప్రైస్ అని చెప్పొచ్చు అనమాట. ఇక్కడైతే అసలు నాకు మాటలు కూడా రావట్లేదు. నేను వీడియో ఎంతసేపు తీసినా ఎంతసేపు మాట్లాడినా వాళ్ళు అలా వర్షంలా పడతానే ఉన్నాయి నా మీద. ఈ ఇయర్ రింగ్ కలెక్షన్ అయితే అసలు చాలా బాగున్నాయండి. బుట్టలు, చాన్బాలీసు, స్ట్రడ్స్, చిన్న చిన్న పిల్లలకి పెట్టే స్టడ్స్ దగ్గర నుంచి హెవీ వెయిట్ మంచి మంచి డిజైనర్ కలెక్షన్ వరకు అన్ని ఇయర్ రింగ్స్ అయితే ఇక్కడ దొరికేస్తాయి. ఇంకా మాట్లాడాలి లేవండి, అసలు మాట్లాడుకోవడాలే లేవు, చూడ్డానికే తప్ప ఇక్కడ అంత బాగున్నాయి. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. ఒకసారి సరదాగా వెళ్ళి అయితే విజిట్ చేసేయండి. దీని అడ్రస్ ఎక్కడుందా అనుకుంటున్నారా? వీడియో ఎండింగ్ వరకు చూడండి, ఖచ్చితంగా చెప్తాను. ఇంత మంచి కలెక్షన్ మన రాజమండ్రిలోనే అని ఆశ్చర్యపోతారనమాట. అంత అయితే బాగున్నాయి ఇక్కడ ఇయర్ రింగ్ కలెక్షన్ అనేది. ఎప్పటికప్పుడు ప్రతి మోడల్ని వాళ్ళు వెంట వెంటనే తీసుకొస్తారని అయితే చెప్తున్నారు ఇక్కడ. పలానా మోడల్ మాకు మార్కెట్లోకి వచ్చింది అని చెప్పి తెలియగానే ఖచ్చితంగా మేమైతే మా షాప్లోకి అయితే మేము తీసుకొచ్చేస్తాము అంటున్నారు. ఇంకొకటి ఏంటంటే ఇది ఇక్కడ ఎక్కడో కొన్నవి కాదంటండి, ముంబై నుంచి తీసుకొస్తారట ఇయర్ రింగ్ కలెక్షన్ అంతా. చూస్తున్నారు కదా, ఒక్కొక్కరు పిల్లలు కాలేజ్ గోయింగ్ గర్ల్స్ అయితే అసలు ఒక జత తీసుకోవడానికి వచ్చి 4 జతలు తీసుకుంటున్నారు. అంత బాగున్నాయి. చూసారా నేను పెట్టుకున్నాను ఇయర్ రింగ్స్. వాళ్ళు ఒకసారైనా పెట్టుకొని చూపించండి మేడం ఎలా ఉన్నాయో ఏంటో అని చెప్పేసి అన్నారు. సో నాకైతే చాలా బాగా నచ్చినాయి. ఏం చేస్తాం, వీడియో తీయడానికి వెళ్ళాం, కొనకుండా రాలేం. చూసారా ఎంత క్రౌడ్ ఉందో ఇక్కడ. నార్మల్ డేస్లో కూడా ఇక్కడ ఇంతే క్రౌడ్ ఉంటుందండి, ఫెస్టివల్ సీజన్ అనే కాదు, నార్మల్ డేస్లో కూడా అంతే క్రౌడ్ ఉంటుందని చెప్తున్నారు ఇక్కడ. ఓన్లీ ఇయర్ రింగ్స్ ఒకటే కాదండి, హెయిర్కి సంబంధించిన యాక్సెసరీస్ చూస్తున్నారు కదా, నేను చూపిస్తున్నాను. అలాగే ఇప్పుడున్న ట్రెండ్లో ఈ చిన్నగా అంటే సన్నగా ఉండే చైన్స్ కూడా అప్డేటెడ్ మోడల్ అనమాట. ఆ మోడల్ని కూడా వీళ్ళు తీసుకొచ్చారు. ఇదిగో చూడండి చూపిస్తున్నారు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ నెక్కి సంబంధించినవి చాలా సింపుల్గా ఉన్నాయండి. చిన్నపిల్లల దగ్గర నుంచి శారీస్ కట్టుకునే వాళ్ళు ఎవరైనా సరే ఈ నెక్ సెట్స్ వేసుకుంటే చాలా మంచి లుక్ అయితే వస్తుందని చెప్తాను. చూస్తున్నారు కదా, కాస్ట్ అయితే బాగానే ఉంది, అంటే క్వాలిటీ తగ్గట్టుగానే కాస్ట్ ఉందని చెప్తాను అనమాట. ఇకపోతే ఇవి శారీ పిన్స్.
శారీ పిన్స్ అండి, చాలా బాగున్నాయి. అలాగే ఇంకా పిల్లలకి కావాల్సిన హెయిర్ క్లిప్స్ అలాంటివి చాలా బాగున్నాయి. ఇకపోతే ఇక్కడ నేను ఫింగర్ రింగ్స్ చూసానండి. ఏంటంటే ఇవి గోల్డా అని అడిగితే, అవును మేడం సేమ్ గోల్డ్లానే ఉంటాయి, మీకు కంగవు కూడా, ఇవి బ్లాక్ అనేది అవ్వదు, గ్యారంటీ కూడా ఇస్తామండి అని చెప్పారు. చాలా బాగున్నాయి. చూసారా, నేను పెట్టుకున్నాను ear ring, sorry finger ring. చెప్తున్నాను కదండి, వీడియో ఎంతసేపు నేను మాట్లాడినా తరగనంత కలెక్షన్ అయితే ఉంది వీళ్ళ దగ్గర. ఇకపోతే క్లిప్స్, హెయిర్ క్లిప్స్ కూడా మంచి క్వాలిటీతో ఉన్నాయన్నమాట. బాగున్నాయి, బ్రాండెడ్గా అనిపించినాయి. స్టోన్స్ క్లిప్స్ ఇలాంటివి అన్నీ వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్గా ఉంటాయి. ఎప్పుడు కలెక్షన్ ఫుల్గానే ఉంటుందండి వీళ్ళ దగ్గర. ఇప్పుడు చాలామంది ఇష్టపడుతున్నారు ఇలాంటి ఇయర్ రింగ్స్. అలాగే వీటికి సంబంధించిన బ్రేస్లెట్స్ కూడా ఇక్కడ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇకపోతే దీని అడ్రస్ ఎక్కడ అనుకుంటున్నారా? మన మెయిన్ రోడ్లో రోజ్ మిల్క్ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. రోజ్ మిల్క్ పక్కనే అయితే కనుక ఈ ఇయర్ రింగ్స్ షాప్ కనిపిస్తుందండి. చూడటానికి పేరు అది ఏమీ ఉండదు, కానీ కలెక్షన్ క్రౌడ్ చాలా ఎక్కువ ఉంటుంది. దాన్ని బట్టి మీరు ఈజీగా అడ్రస్ని అయితే మీరు కనిపెట్టేయచ్చు అనమాట. అంత బాగుంటాయి ఇక్కడ కలెక్షన్ అది. సో ఫ్రెండ్స్, ఇప్పటికింతే. Please like, share and subscribe.